పశ్చిమ గోదావరి జిల్లా ఏలూరు నియోజకవర్గం చోడిమెళ్లలో ఆదివారం రెండు వేల మంది లబ్ధిదారులకు ఒకేసారి ఇళ్ల పట్టాల పంపిణీ చేశారు డిప్యూటీ సీఎంలు alla nani, ధర్మాన కృష్ణదాస్. ఈ సందర్భంగా మంత్రులు మాట్లాడుతూ ఏలూరు నియోజకవర్గంలో పన్నెండు లేఅవుట్ల ద్వారా ఇరవై తొమ్మిది వేల రెండు వందల అరవై ఏడు మంది లబ్ధిదారులకు పట్టాలు ఇవ్వటం జరుగుతుందన్నారు. అందులో భాగంగా చోడిమెళ్ల లేఅవుట్లో నూట ఇరవై ఏడు ఎకరాల్లో ఏడు వేల పదిహేడు మంది లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు ఇవ్వనున్నామని, ఆదివారం ఒక్కరోజే రెండు వేల మందికి పట్టాలు పంపిణీ చేయడం జరిగిందన్నారు. అన్ని లేఅవుట్లలో ఇళ్ల నిర్మాణానికి ముందుగానే రోడ్లు, డ్రైన్లు, మంచినీటి వంటి మౌలిక సదుపాయాలు పూర్తి స్థాయిలో కల్పిస్తామని హామీ ఇచ్చారు. క్రమ పద్ధతిలో అందంగా తీర్చిదిద్దడం జరుగుతుందని, కాలనీలో ఇళ్లు ఎంతో చక్కగా ఉండేలా నిర్మాణాలు జరుగుతాయన్నారు. పేదలకు సొంతింటి కల నిజం చేస్తున్న ఏకైక సీఎం జగన్ అని జీవితంలో ప్రజలకు ఇదో సువర్ణ అధ్యాయంగా అభివర్ణించారు మంత్రులు. ప్రతి పేదవారికి ఉచితంగా ఇల్లు నిర్మించి ఇవ్వడం అసాధారణమైన నిర్ణయమన్నారు. కార్యక్రమంలో లబ్ధిదారులతో పాటు పెద్ద సంఖ్యలో ప్రజలు తరలివచ్చారు. వాళ్లందరికీ భోజనాలు కూడా ఏర్పాటు చేశారు అధికారులు.
నాకు అత్యంత ఆప్తుడైనటువంటి డిప్యూటీ సీఎం గారి పిలుపు మేరకు మీలో ఒకటిగా ఈరోజు భాగస్వామి అయినటువంటి కార్యక్రమం చాలా సంతోషకరమైన కార్యక్రమం. చాలా సంతోషం. వేదిక పైన ఉన్నటువంటి గౌరవ ప్రజాప్రతినిధులు, అధికారులు, ఇక్కడ పెద్ద ఎత్తున చేసినటువంటి మహిళా సోదరీమణులు, ప్రెస్, అలాగే ఇతర పట్టణ ప్రముఖులందరికీ కూడా పేరు పేరున హృదయపూర్వకమైన నమస్కారాలు తెలియజేసుకుంటున్నా. చాలా వివరంగా మా సోదరులు చాలా వివరాలు చెప్పడం జరిగింది. ఈ రాష్ట్రం, ఈ రాష్ట్ర ప్రజలు పెద్ద ఎత్తున ఆశీర్వచనాలు అందించి జగన్మోహన్ రెడ్డికి పట్టం కట్టిన తర్వాత మరి పార్టీ ఆవిర్భావం నుండి అతని ఆలోచనలు రాజశేఖర రెడ్డి గారి ఆశయ సాధన కోసం మరి అనేక రకాలుగా గతంలో అతను ఇబ్బందులు పడి మరి కొంతమంది సన్నిహితుల ద్వారా రాష్ట్రం అంతా తిరిగి పెద్ద ఎత్తున ప్రజా సంకల్ప యాత్ర చేసి ఈ రాష్ట్రంలో రెండు సార్లు తన తండ్రిని ముఖ్యమంత్రిని చేస్తే ఆయన హెలికాప్టర్ ప్రమాదంలో అకాల మరణం చెందితే, అలాగే ఆ మరణాంతరం ఈ రాష్ట్రంలో సుమారు ఆరు వందల పైచిలుకు మంది చనిపోతే దానికి బాధ్యతగా ప్రతి ఒక్క చనిపోయిన వారికి ఆదుకుంటాను, అండగా ఉంటాను, ఓదార్పు చేస్తాను, నాన్నగారు చేసినటువంటి ప్రతి కార్యక్రమం కొనసాగిస్తానని చెప్పి ప్రతిజ్ఞ చేసి మరి రాజకీయాల్లోకి వచ్చినటువంటి మన ప్రీతమ నాయకులు అహర్నిశలు కష్టపడుతూ ఒక మంచి టీంని సెలెక్ట్ చేసుకొని ప్రజల్లోకి వెళ్ళి ఈవేళ ముఖ్యమంత్రిగా అత్యంత సమర్థుడిగా ఈ దేశంలోనే మూడవ స్థానం సర్వేలో వచ్చినటువంటి సమర్థుడు మన ప్రీతమ ముఖ్యమంత్రి శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు.